హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ చూడండి, ఈరోజు కొంచెం వేరే వెరైటీ కర్రీ అండి ఇది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మొలకలండి. ఇవి వచ్చేసి శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు ముందు రోజు ఒక రోజు అంతా నానబెట్టి నైట్ అంతా మనం బట్టలు వేసి కడితే పొద్దునకంతా ఇలా మొలకలు వచ్చేసాయి చూడండి. ఎంత ఇంత పెద్ద జంపుగా మొలకలు వచ్చేసాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇది కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇది కర్రీ చేస్తున్నా నేను చూడండి. ఇలా ప్రతి ఒక్కటి మొలకలు వచ్చాయి. ఈ మొలకలు తినడం వల్ల చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది కూడా. అందులోకి కావాల్సిందండి ఇదో ఒక ఆలుగడ్డ సగము, ఒక క్యారెట్. క్యారెట్ ముక్కలు వేసినా కూడా చాలా బాగుంటుంది. అందుకోసము ఆలుగడ్డ క్యారెట్ రెండు తీసుకున్నాను. తర్వాత ఒక ఎర్రగడ్డ తరిగి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు అది ఎలా చేస్తానో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను మట్టి పాత్ర తీసుకున్నా అండి. మట్టి పాత్ర తీసుకొని స్టవ్ వెలిగించేస్తున్నా. ఇందులోకి ఆయిల్ వేస్తున్నా అండి. మనకి ఈ కూరకు సరిపడే ఆయిల్ కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. అది కొంచెం వేడెక్కిద్దాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. అందులోకి కొన్ని ఆవాలు జీలకర్ర వేసేస్తాము. ఇలా ఆవాలు జీలకర్ర, తర్వాత ఎర్రగడ్డ తరిగి పెట్టుకున్నాను కదా, అది అది కూడా వేసేస్తున్నాను. తర్వాత కొంచెం వేడి చేస్తాము. ఇవి కొంచెం వేగాలి. మనకి మట్టి పాత్ర కదా, కొంచెం నిదానంగా వేగుతుందండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్. ఎవరు చూసినా అదే అంటారు కదా, చాలా మంచిగా చేస్తారక్క మీరు మట్టి పాత్రలో అనేసి చెప్తూ ఉంటాను కదండి. నాకు ఇవే ఇష్టము, అన్నీ మార్చాలని కూడా ఉంది, అన్నీ మట్టిదివే చేయాలని, కానీ ఇంకా అవకాశం రాలే. వచ్చినప్పుడు వంట రూమ్ అంతా మట్టి పాత్రలతో నింపేస్తా, ఓకేనా. ఇది వచ్చేసి పచ్చి కరివేపాకు. మా దగ్గర చెట్టు ఉందంటాను కదా, ఆ చెట్టు కరివేపాకు అండి. ఇది వేస్తే ఏ కర్రీ అయినా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఓకేనా. ఇలా చూడండి, కొంచెం మగ్గిచ్చేస్తాము ఇప్పుడు ఇది. ఇలా చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టేసా, ఎర్రగా అయిపోయాయి. ఇందులోకి క్యారెట్, తర్వాత ఆలు మనం రెండు తరిగి కడిగి తరిగి పెట్టుకున్నా అండి. నేనంతా బాగా నీట్గా ముందే తరిగి కడిగి పెట్టుకుంటాను. అంత ఇంకా తరిగేది కూడా చూపిస్తే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కదా, అలా బాగుండదు. మనం అంతా రెడీ చేసుకొని వంట చేద్దామనేసి ఇలా చేస్తూ ఉంటా అండి నేను. ఇది వచ్చేసి బాగా మనకు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చారు. క్యారెట్ కూడా చాలా హెల్త్కి మంచిది కదండి. క్యారెట్ కానీ ఆలు కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఆలు కూడా టేస్ట్ కోసం వేసాను, చాలా బాగుంటుంది ఈ మొలకల కర్రీలో, అందుకోసం ఆలు కూడా వేసేసాను. ఇవి రెండు వచ్చేసి బాగా మగ్గనిస్తామండి. మూత పెట్టేసి కనీసం ఒక పది నిమిషాలు అవుతుంది అది మగ్గడానికి. మగ్గనిస్తాం ఫస్ట్. ఇలా చూడండి ఫ్రెండ్, ఒక రెండు నిమిషాలు అయింది చూడండి, కొంచెం మగ్గాయి కదా.
ఇవి చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్లోనే కదా మగ్గించేది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం మరి పక్కన వాటర్ వేసి మగ్గాల్సిన పని లేదు. ఇప్పుడు కొంచెం ఇవి మగ్గిపోయినాయి కదా, ఇందులోకి ఈ మొలకలు కట్టిన గింజలు కూడా వేసేస్తామండి. ఇలాగే గింజలతో చాలా రకాలుగా చేసుకోవచ్చండి మనము. ఇది కర్రీలాగా చేయొచ్చు, మసాలా పెట్టి కూడా చేయొచ్చు, వేపుడు కూడా చేయొచ్చు. మనం పొద్దున్నే పడిగడుపున ఇట్లా మొలకలు కట్టుకొని తిన్నా కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి ఇది. అందుకోసం ఇలా తయారు చేస్తాను నేను. చాలా బాగుంటుందండి ఈ మొలకల కర్రీ. ఇదే కాదు, మనం మళ్ళా వచ్చేసి ఇది శనగలు కానీ, శనగలు ఇవి, తర్వాత అలసందలు కానీ, పెసులు కానీ, సద్దలు, ఇట్లా ఏ మొలకలతో అయినా ఇలా కర్రీ చేసుకోవచ్చు. అవి మనం కర్రీ చేసుకునే టైం లేదంటే పొద్దున్నే మామూలుగా పచ్చి ఇవన్నీ పచ్చివి కూడా రోజు ఒక గుప్పెడు తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ క్యారెట్ ఒకటి, తర్వాత కొన్ని ఏమైనా ఫుడ్స్ ఉంటే ఫుడ్స్, ఈ మొలకలు తిన్నామంటే మనకి మళ్ళా మధ్యాహ్నం వరకు అన్నం కూడా ఆకలి కాదండి. అంత మంచి బలంగా ఉంటుంది ఫుడ్. కానీ మనం ఎవరు తీసుకోము ఇప్పుడు, కానీ ఖచ్చితంగా తీసుకోవాలండి. తీసుకుంటేనే మన హెల్త్కి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా అవి మగ్గనిస్తాము. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఒక ఐదు నిమిషాలన్నా మగ్గాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు మగ్గిచ్చేసాను. అన్నీ మగ్గిన స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది ఆయిల్లోనే మగ్గిస్తాం కదా, చాలా చాలా టేస్ట్. ఇలా చూడండి, ఇంకా మగ్గాలి. ఇవి మామూలుగా ఇలా వేపుడు, ఇలాగే ఉత్తి వేపుడైనా తీసుకోవచ్చు, లేదంటే రొట్టెలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఏమాత్రము మనం వాటర్ వేసేది లేదు ఫ్రెండ్స్, ఇలా ఆయిల్లోనే మగ్గిచ్చేస్తామంతా. ఆల్రెడీ మొలకలు మొలకలు కూడా మంచిగా నాని మొలకలు ఎత్తింటాయి కదా, అవి కూడా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. క్యారెట్, ఆలు ఆల్రెడీ మనకి కొంచెం ఆయిల్లో మగ్గిస్తే సరిపోతుంది. అందుకోసం ఇలా ఆయిల్లో చూడండి, కుండలో చేస్తాం కదా, ఎక్కడా కూడా కుండకి ఏది కూడా కరుసుకోదండి. చూడండి, క్లీన్గా మనం కడిగినట్టు వచ్చేస్తుంది కుండలో చేయడం కూడా. అందుకోసం ఇలా కుండలోనే చేస్తూ ఉన్నాను నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా మగ్గాలి. ఇంకొంచెం ఇంకొక ఐదు నిమిషాలు స్లో మంట మీద మగ్గిచ్చేస్తే క్యారెట్ కూడా బాగా మెత్తగా అయిపోతుంది. తర్వాత మిగతావన్నీ వేసేస్తాం ఇందులోకి. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గిచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మగ్గిపోయాయి మనకి, బాగా మెత్తగా అయిపోయినాయి. క్యారెట్ కూడా ఇది కూడా ఇలా ఇట్లా నొలికి చూస్తే ఇలా మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇదో ఇదో చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయినాయి, అన్నీ కూడా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి స్లో పెట్టుకుందామంటే, లేకపోతే కారం పొడి అంతా మాడిపోతుంది. కారం వేస్తాం కదా, ఘాటు వస్తుంది. అలా లేకుండా స్లో మంట మీద పెట్టుకొని మనకి తగినంత కారం, దీంట్లోకి ఎక్కువ అవసరం లేదండి, కొంచెమే చాలు. పచ్చిమిర్చి కూడా మనం ఫస్టే తరిగి వేసుకోవచ్చు, కానీ నేను పచ్చిమిర్చి అయితే వేయలేదు, కొంచెం కారం వేసేసాను. కొంచెం జీలకర్ర, ధనియాల పొడి నా జీలకర్ర ధనియాల పొడి ప్రతి ఒక్కరు అడుగుతారండి, మీరు బాగా వేస్తారు అది అనేసి. అరుగుదల కోసం జీలకర్ర అది వేసి పెట్టుకుంటాను. కొంచెం పసుపు, పసుపుకి పసుపు మన ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది కదా, అంతా తెలుసు మనకి. అలా పసుపు కూడా అండి. కొంచెం సాల్ట్, సాల్ట్ ఏమి ఎక్కువ పట్టదండి, ఇది ఆల్రెడీ మనం వాటర్ అవన్నీ ఏం కదా, కొంచెం వేసేస్తే చాలు. మనకి ఎక్కువ సాల్ట్ వేసినా కూడా మరి ఎక్కువ సాల్ట్ సాల్ట్ ఉంటుంది. అలా ఎక్కువ లేకుండా ఉప్పు తక్కువ వేసుకొని ఇవన్నీ ఇలా కలిదిప్పేసేసుకోవాలండి. చూడండి, ఇలా కలిదిప్పుకొనేస్తే అయిపోయి ఇంకా ఏం స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఎందుకంటే ఆ వేడికి మనకి ఇది ముందే కుండ కదా, ఇంకా కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది. ఆ వేడికి ఇవన్నీ మన కారం ఉప్పు పడుతుంది ఇందులోకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుడు అయిపోయింది. ఇలా ఇంకా మనం ఇప్పుడు ఇంకా ఆఫ్ చేసుకోవడమే. ఇలా చూడండి ఫ్రెండ్స్, శనగలు కానీ, తర్వాత మనకి ఎర్రగడ్డ, తర్వాత ఇది ఆలుగడ్డ, తర్వాత ఇది క్యారెట్, కరివేపాకు సూపర్ అండి. ఇవన్నీ మన నూనెలో మగ్గించింటాం కదా, భలే టేస్ట్ ఉంటాయి ఇవి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. శనగలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి మనకి. అందుకోసమే ఇలా ఒకసారి ట్రై చేసి చూసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి, మీరు ఎలా చేస్తారని కూడా. ఇది ఇలా చేసి చూడండి, ఇది టేస్ట్ ఎలా ఉందని కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్స్. బాయ్.